Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
సంగం లోని ఆర్ ఎస్ ప్రాథమిక పాఠశాల వద్ద విద్యార్థులు, తల్లిదండ్రులు ఆందోళన చేపట్టారు. విలీనం పేరుతో ప్రాథమిక పాఠశాలలోని 3, 4, 5 తరగతుల విద్యార్థులను వేరే పాఠశాలకు తరలించడంపై విద్యార్థులు, తల్లిదండ్రులు ఆగ్రహించారు. తరలించొద్దు, తరలించొద్దు, మా పాఠశాలను తరలించొద్దు అని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. మా పాఠశాలలో 34 మంది విద్యార్థులను వేరే పాఠశాలకు విలీనం చేయడం సరికాదని మండిపడ్డారు. ఈ పాఠశాలలో 1 నుండి 5 తరగతులు కొనసాగించాలని డిమాండ్ చేశారు. 1 నుండి 5 తరగతులు కొనసాగించాలని పాఠశాల విద్యా కమిటీ తీర్మానం చేసింది. అనంతరం పాఠశాల హెడ్ మాస్టర్, ఎంఈఓ, ఎంపీడీఓలకు వినతి పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో విద్యా కమిటీ చైర్మన్ పావని, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ముత్యం మహేశ్వరి. మా పిల్లకాయలు ముగ్గురు ఉన్నారు. ముగ్గురు స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు. వాళ్ళు ఇప్పుడు వేరే స్కూల్కి ఒకరు 1, ఒకరు 24, 3, ఒకరు 5 చదువుతున్నారు. వాళ్ళని ఇప్పుడు 1వ తరగతి, 2వ తరగతి, 5వ తరగతిగా ఉండేవాళ్ళు మళ్ళీ మార్చాలంటే 3వ తరగతి, 4వ తరగతి, 5వ తరగతి మార్చాలంటే ఆ బిడ్డలు డివైడ్ చేసినట్టు ఉంటుంది. ఆ డివైడ్ చేసినట్టే ఈ పిల్లకాయలు మేము పోమని చిన్న పిల్లకాయలు అంటాం, ఆ చిన్న పిల్లకాయలను పంపించాలంటే ఆడ మేము కష్టంగా ఉందంటాం. ఇటు చూస్తే బస్ స్టాండ్ నుంచి బండ్లు వస్తాయి, ఆట ట్రాఫిక్ అయిపోద్ది, బిడ్డలు చిన్న బిడ్డలు పోలేరు. ఇటు చూస్తే బ్రిడ్జి ఉంది, ఆ బ్రిడ్జి నుంచి ఒక బిడ్డ చూసినట్టు ఇంకో బిడ్డ చూస్తారు, అటు ఇది ఇంపాసిబుల్. అందుకని ఈ స్కూల్లో వచ్చి డివైడ్ చేయకుండా 1 నుంచి 5 దాకా ఇక్కడే ఉండిచ్చి ఇక్కడే చదివించేటట్టుగా మేము అనుకుంటున్నాం. అది నెరవేర్చాలని ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.